మాట్లాడాలని. ముఖ్యంగా నా ప్రస్థానం మొదలైంది నా కుటుంబం గురించి కానీ తర్వాత నా రోటరీ ప్రస్థానం గురించి చెప్పాలి. నాకు ముగ్గురు నాన్నలు, ముగ్గురు అమ్మలు. వాళ్ళ అందరికీ నేను ఒక్కనే కుమారుడిని. నా కజిన్ సిస్టర్స్ ముగ్గురు ఉన్నారు. ప్రస్తుతం మా అక్క వన్ ఇయర్ ముందే స్వర్గస్థులయ్యారు. మా సిస్టర్స్ ఇద్దరు కూడా ఈ సభా వేదికలో ఉన్నారు. వారు కూడా నాకు చాలా ఆనందదాయకం. సో ముగ్గురు నాన్నల్ని, ముగ్గురు అమ్మల్ని కూడా నేను అమ్మ నాన్న అని పిలుచుకునేవాడిని. ఎవరిని కూడా ఇక ఒక్కడినే కాబట్టి చాలా గారాబంగా పెరిగిన వాడిని, దాంట్లో అనుమానమే లేదు. 12th standard వరకు వేటపాలెంలో బండ్లబాపయ్య హై స్కూల్లో అక్కడ స్కూల్లో చదవడం జరిగింది. అప్పుడు 7th form. తర్వాత అంటే సార్ చాలామంది ఎస్ఎస్ఎల్సి కోసం వెళ్ళి పక్క వెళ్ళేవాళ్ళు, కానీ 7th form కష్టమని, కానీ నేను కంటిన్యూ చేసి 7th form చదివి తర్వాత ఇంక 7th form తర్వాత అప్పటికే నేను మాకు L5 అప్పటికే ఉంది టొబాకో. సో L5 books చేసి రాసేవాడిని అప్పటికే. నేను మ్యాథమెటిక్స్ స్టూడెంట్ని. మ్యాథమెటిక్స్లో I used to get 100 out of 100. అందుకని ఆ పుస్తకాలు అప్పుడే రాసేవాడిని. L5 books సెంట్లెక్స్ ఉండేది. ఏది నేను చెప్పేది 1969లో. ఇక వ్యాపారానికి చదివి వచ్చిన చదువు సరిపోయింది, నువ్వు ఇక చదువుకోవటం చాలు, చదువు మానేసి వ్యాపారం చూసుకోమని చెప్పి ఇంట్లో చెప్పారు. చదివించను అన్నారు. ఇంట్లో పారిపోయాను. కలిసి పారిపోయి రాజుపాలెం వచ్చాను. ఇద్దరు మేనమామలు ఉన్నారు అప్పుడు. ఇద్దరు మేనమామల దగ్గరికి వెళ్ళి మీరు కాలేజీలో చేరుస్తారా చేర్చరా, లేకపోతే నేను ఇంటికి వెళ్ళనని చెప్పాను. అది పరిస్థితి. సో వాళ్ళు నా బాధ భరించలేక ఇక్కడ అప్పుడు గోల్డెన్ బ్యాంక్ కంపెనీ ఉండేది. సో గాంధీ చౌదరి గారు ఉండేవాడు గుంటూరులో. ఆయన తీసుకెళ్ళి మా మామయ్య వెంకట సుబ్బయ్య గారు, తర్వాత కిలారి ఇద్దరు కలిసి తీసుకెళ్ళి ఏసీ కాలేజీలో అప్పుడు ఎంజీ థామస్ ఉంటే ఆయన ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తే వెళ్ళి ఏసీ కాలేజీలో చేరిన తర్వాత ఫీజు కట్టిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. అది పరిస్థితి. సార్ ఆయన చూసి మ్యాథమెటిక్స్లో మార్క్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి డబుల్ మ్యాథ్స్లో పడేశాడు నన్ను తీసుకెళ్ళి. టైపింగ్ ఉంది అని చెప్పి నన్ను అకౌంట్స్ లాక్కున్నాడు రెండో రోజు. అది నేను అకౌంటెంట్కి వెళ్ళాను. కానీ ఇదంతా కూడా నేనేమి సోషల్ వర్క్లో నిష్ణాతుని అవ్వాలని చెప్పి మాత్రం నేను విఆర్ఓలో చేరలేదు. Let me be very frank and clear. అప్పుడు సోషల్ వర్క్ చేయాలి, సోషల్ వర్క్లోనే ఇమీడియట్ నా ప్రొఫెషన్ అది అనేది, నా వొకేషన్ అది అని చెప్పి మాత్రం నేను ఎన్నుకోలేదు. కానీ అక్కడ తర్వాత అకౌంట్స్ చేస్తున్నాను అకౌంటెంట్గా. 72లో జాయిన్ అయిన తర్వాత 73లో తమిళనాడులో బ్రాంచ్ ఓపెన్ చేశారు విఆర్ఓ. ఇక విఆర్ఓలో బ్రాంచ్ ఓపెన్ చేస్తే అప్పటి వరకు జెస్యూట్ ఫాదర్స్ చూసుకుంటుండేవాళ్ళు సెయింట్ జోసెఫ్ కాలేజీలో. తర్వాత ఇంకా ఒక మన సపరేట్ ఆఫీస్ పెట్టాలని ఏర్పాటు చేసుకొని వాళ్ళు డిసైడ్ చేసి అక్కడికి వెళ్ళటం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అప్పుడు అకౌంటెంట్గా వెళ్ళాను. తర్వాత I became area incharge, తర్వాత ఇన్ఛార్జ్, మొత్తం ఓవరాల్ ఏరియా తమిళనాడు ఇన్ఛార్జ్గా పనిచేశాను తర్వాత. సో అక్కడ స్టార్టింగ్ పాయింట్ అక్కడ అయిందండి. సో ఈ అకౌంటెంట్కి వెళ్ళినా కూడా ఏముందండి అక్కడ, నాకు ఆ పుస్తకాలు మొత్తం అకౌంట్స్ మొత్తం కూడా నెలలో ఒక రోజు కూడా పట్టేది కాదు. మిగతా రోజులంతా ఖాళీ. మిగతా రోజులంతా ఏం చేయాలి, ఇక ఫీల్డ్కి వెళ్ళేవాడిని, ఎక్కడైతే పని చేస్తున్నామో ఫీల్డ్కి వెళ్ళేవాడిని. So I started enjoy the work. అప్పుడు పనిచేసిన తర్వాత ఫాదర్ విండి రావటము, ఫాదర్ విండి తోటి కొలాబరేషన్లో ఇది ఈ మనిషి ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు బెల్జియం దేశం నుంచి ఇక్కడికి వచ్చి చేస్తున్నాడు, మనం ఎందుకు ఈ విధంగా చేయకూడదని ఒక ఆలోచన నాకు కలిగింది తమిళనాడులోనే. That was the period 73 to 76. That was the period 73 to 76. 76లో marriage అయిపోయింది. 76 మ్యారేజ్ అయిన తర్వాత తను కూడా మా మేనమామ, తను మా అంటే నేను చెప్పాను ముగ్గురు ఫాదర్లు, మా ఓన్ ఫాదర్ కాకుండా మిగిలిన అడాప్టెడ్ ఫాదర్ పెద్ద ఆయన దగ్గరే నేను పెరిగాను. సో అఫీషియల్ రికార్డ్స్లో మా పెద్దనాన్నే నా అడాప్టెడ్ ఫాదర్.
సో ఆయనే ఉండేవాడు. ఇక్కడ రికార్డ్స్లో కూడా ఆయనే ఉన్నాడు. సో అడాప్టెడ్ మదర్ యొక్క సిస్టర్ బ్రదర్స్ డాటరే ప్రమీల. సో వాళ్ళకు కూడా ముగ్గురు ఆడపిల్లలు ఉండేవాళ్ళు. ముగ్గురు ఆడపిల్లల్లో వాళ్ళు రెండో ఆ రోజు మ్యారేజ్ అయిన తర్వాత 1977లో బిగినింగ్లో జనవరిలో వాళ్ళ చెల్లెలు చనిపోవడం జరిగింది. సో అప్పుడు తర్వాత తను ఇక్కడ ఉండిపోయింది. తర్వాత నేను కూడా ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా మీకు తెలుసు అందరికీ. ఫస్ట్ ఇయర్ లోయర్ హైయర్ నేర్చుకున్నాను typing. So I'm professional typist. అది పరిస్థితి నాది. ఇక డిగ్రీ అయిపోయింది 72లో. ఇక ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేరాలి అని అప్పుడు అనుకున్న ఆశయం అనమాట. వైజాగ్లో సీట్ వచ్చింది. ఇక వేటపాలెం నుంచి గుంటూరు పంపించడానికి వీళ్ళు ఇంట్లో పంపించలేదు. వైజాగ్ 400 కిలోమీటర్లు, ప్రశ్న లేదు, ఇంకా చదివించు, ఇక్కడ డిగ్రీకైనా మానుకో అని చెప్పి అప్పటి నుంచి మాత్రం నేను మేనమామల్ని కన్విన్స్ చేయలేకపోయాను, నాన్నలు కన్విన్స్ చేయలేకపోయాను, ఇక అక్కడే ఉండిపోయాను. కానీ నేను చెప్తానే ఉన్నాను, నేను మాత్రం ఇంట్లో ఇక్కడ ఉండను, నేనేదో ఉద్యోగం చూసుకొని వెళ్ళిపోతానని. సరే, ఈ లోపల నా పుణ్యం కోసం విఆర్ఓ వాళ్ళు నేను చేస్తున్న టైప్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఒక మంచి టైపిస్ట్ కోసం వెతుకుతున్నారట. So they went to my type institute. ఆ టైప్ ఇన్స్టిట్యూట్లో వెళ్తే ఇప్పుడే డిగ్రీ అయిపోయి ఉన్నాడు ఒక అబ్బాయి అని చెప్తే నాకు టెలిగ్రామ్ వచ్చింది ఒకరోజు వేటపాలెనికి విఆర్ఓ నుంచి. ఆ టెలిగ్రామ్ తీసుకొని వెళ్ళా. వెళ్తే టైపిస్ట్ కదా, టైపిస్ట్గా తీసుకున్నారు. సరే, దగ్గర ఇంత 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 ఫైల్ ఇచ్చారండి, ఫైల్ టైప్ చేయమని. అది నగేందర్ నన్ను టెస్టింగ్ అనమాట, నగేందర్ థీసిస్ అనమాట. నగేందర్ అప్పుడే థీసిస్ చేశాడు. ఆ థీసిస్ టైప్ చేయమని చెప్పించాడు. ఏదో అనుకున్నారు ఒక వారం తీసుకుంటాడు ఈడని, వారంలో చూద్దాం ఈడు పత్త అయిందని. Testing trial period. ఆ పుస్తకాలన్నీ కూడా అంత టైపింగ్ కూడా వన్ డేలో అయిపోయింది.
ఆ రోజుల్లో రంగా గారు చేసిన ప్రయత్నమే. మరి దాన్ని ఆ రోజు నుంచి కొనసాగించి పక్కన ఒక 10 గ్రామాలకి, ఇటు ఆదిపూడి అటు నూతలపాడు అయితేనేమండి, ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో ఈ పర్చూరు నుంచి వెళ్ళి వారు ఈ రివర్స్ ఆస్మాసిస్ ప్లాంట్స్ పెట్టి అక్కడ సేఫ్ డ్రింకింగ్ వాటర్ని అరేంజ్ చేయటం చాలా అభినందనీయం. అది ఒక సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్గా ఉండి రోటరీ క్లబ్స్ ప్రతివి ఎక్కడో చాట ఏదో ఒక మారుమూల గ్రామంలో వారు ఈ ఆర్ఓ ప్లాంట్స్ పెట్టి ఫ్రీ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడానికి నాంది పర్చూరు ప్రాజెక్ట్ అని చెప్పని నేను సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఇవాళ సిఎస్ఆర్ కోసం, వారికి నీటి లభ్యత కోసం, వారి యొక్క వైద్య లేదా హెల్త్ కండిషన్స్ ఇంప్రూవ్మెంట్ చేయటం కోసం, అక్కడ ఉండే వాటర్ బాడీస్ని పెంపొందించడం కోసం నిరంతర కృషి చేస్తున్నందుకు అసిస్ట్ సంస్థని అభినందిస్తూ, ఇలాగా వారి ప్రస్థానం మరిన్ని సంవత్సరాలు.